అందరికీ నమస్కారం. శ్రావణ మాసంలో ఈ రాశుల వారికి శుభగడియలు ప్రారంభమవుతాయి. అనేక రకాల శుభ కార్యక్రమాలు జరుగుతాయి. హిందూ సాంప్రదాయం ప్రకారం శ్రావణ మాసంలో పరమశివుణ్ణి ఎక్కువగా పూజిస్తారు. పార్వతీ పరమేశ్వరుల్ని పూజించి ఉపవాసం ఉండటం వల్ల కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయని నమ్మకం. ఇలా ఈ నమ్మకం ఎప్పటి నుంచో ఉంది. శ్రావణ మాసంలో కొన్ని రాసుల వారికి బాగా కలిసి వస్తుందని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. ఏ రాసుల వారికి శ్రావణ మాసం అదృష్టం తీసుకురాబోతుందో ఇప్పుడు తెలుసుకుందాము. వృషభ రాశి. వృషభ రాశి వారు శ్రావణ మాసంలో ఏ పని తలపెట్టినా ఊహించని డబ్బును పొందుతారు. అన్ని రంగాల్లో వీరికి విజయం వరిస్తుంది. ఉద్యోగస్తులకు పై అధికారుల నుంచి మద్దతు లభించడంతో పాటు వేతనం కూడా పెరుగుతుంది. అలాగే వ్యాపారస్తులకు మంచి లాభాలతో పాటు ఇతర రంగాలకు కూడా వారి వ్యాపారాన్ని విస్తరిస్తారు. వ్యాపార భాగస్వాముల మధ్య మంచి ఒప్పందం కుదురుతుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. తులారాశి. తులారాశి వారికి సంపాదన బాగా పెరుగుతుంది. వ్యాపారస్తులు పెట్టుబడులు పెడతారు. పరమశివుడి అనుగ్రహంతో కోరికలన్నీ నెరవేరుతాయి. కుటుంబ జీవితంలో సంతోషం వెల్లివిరుస్తుంది. మంచి కార్యక్రమాలను ఈ మాసంలో చేస్తారు. ఉద్యోగస్తులకు ఎంతో మేలు కలుగుతుంది. వ్యాపారస్తులు పెట్టుబడులు పెట్టి వ్యాపారాన్ని విస్తరిస్తారు. మకర రాశి. మకర రాశి వారి కెరియర్కి సంబంధించి జీవితంలో మంచి విజయాలు సాధిస్తారు. వైవాహిక జీవితంలో ఎప్పటి నుంచో ఎదురవుతున్న సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. డబ్బు సంపాదన విపరీతంగా పెరుగుతుంది. అనుకున్న పనులన్నీ వేగంగా పూర్తి చేసి మంచి పేరు తెచ్చుకుంటారు. ఉద్యోగాలు లేని వారికి మంచి కంపెనీల నుంచి అవకాశాలు వస్తాయి. ప్రస్తుతం ఉద్యోగం చేసే వారికి కూడా అధిక లాభాలు ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. ఓం శ్రీ మాత్రే నమః. Thanks for watching.